Banaganapalle మండలం యాగంటి క్షేత్రంలో వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి పార్వేట ఉత్సవం గురువారం నుంచి ప్రారంభించారు. బనగానపల్లి మండలం యాగంటి క్షేత్రంలో వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి పారువేట ఉత్సవం అంగరంగ వైభవంగా గురువారం నుంచి ప్రారంభించారు. దీంతో స్వామివారి పల్లకి యాగంటి కొండపై నుంచి భక్తుల మధ్య గ్రామాలకు తరలి వెళ్లింది. మాఘమాసంలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా స్వామివారికి నిర్వహించే కళ్యాణం తిలకించేందుకు స్వామివారు పల్లకిలో మీరాపురం, పాతపాడు, సాధుకొట్టం, యాగంటిపల్లె, మాదాసుపల్లె గ్రామ ప్రజలను ఆహ్వానించటం ఆనవాయితీగా వస్తున్నది. సంక్రాంతి పండుగ రోజు పారువేట ఉత్సవంలో భాగంగా గ్రామాలకు వెళ్లి ప్రజలను ఆహ్వానించటం జరుగుతుంది. గ్రామ ప్రజలు ఉమాదేవిని సాక్షాత్తు తమ ఇంటి ఆడపడుచుగా భావిస్తూ పల్లకి సేవలో పాల్గొంటారు.
గుడ్ మార్నింగ్ నా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.